Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో పాపులర్ అయినటువంటి రాయలసీమ రుచుల్లో భాగంగా, ఇన్ఫ్యాక్ట్ ఇది మా కడప స్పెషల్ అండి. కడప స్పెషల్ పాపులర్ రెసిపీ అనమాట. దీని పేరు ఏంటి అంటే చెన్నూరు చికెన్ దమ్ బిర్యానీ అనమాట. కడప జిల్లా వాసులకే కాకుండా మిగతా మన రాయలసీమ వాళ్ళకు కూడా ఇన్ఫ్యాక్ట్ అందరికీ చాలా తెలిసే ఉంటుంది ఈ రెసిపీ గురించి. దీని ప్రాసెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఇవి చిట్టి ముత్యాలు అంటారు, చిట్టి ముత్యాలు తీసుకున్నానండి. ఇవి ఎందుకు సన్నగా కాస్త మామూలుగా నార్మల్గా మనం వాడే బియ్యం కంటే ఇవి కాస్త చిన్నగా ముత్యాలలాగానే ఉంటాయి. అందుకేమైనా చిట్టి ముత్యాలు అంటారేమో, మురాదలి రైస్ అని కూడా అంటారు. లేదు అంటే నార్మల్ రైస్ కానీ బాస్మతి కానీ తీసుకోవచ్చు. ఇది చిట్టి ముత్యాలతో చేస్తారు కాబట్టి ఎక్కువ నేను తీసుకున్నాను. హాఫ్ కిలో రైస్ తీసుకున్నానండి. చిట్టి ముత్యాలు కడిగి వాష్ చేసుకుని నేను ఒక 1 అవర్ బిఫోర్ నానబెట్టే పెట్టేశాను. ఆ తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని థిక్ బాటమ్ ఉంటే బాగుంటుంది. తర్వాత వేడైన తర్వాత నేను ఆయిల్ యాడ్ చేశానండి. 150 ml వరకు ఆయిల్ యాడ్ చేశాను. మీకు కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. అందులో సన్నగా స్లైస్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేశానండి. నేనైతే మీడియం గల ఆనియన్స్ 3 వేసుకున్నాను. పొడుగు పొడుగుగా సన్నగా తరిగేసుకోవాలి. అది కాస్త ట్రాన్స్లూసెంట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇందులో లైక్ ఇవి ఉన్నాయి అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగము, ఇలైచి రెండేసి రెండేసి వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చివరగా ఇది జాజి పువ్వు లేదా మేస్ అంటారు, అది కూడా వేసేసాను. కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లము వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మన గోల్డెన్ కలర్ వచ్చిన ఆనియన్స్లో జింజర్ గార్లిక్ పేస్ట్ చక్కగా వేగిపోయింది. తర్వాత పండిన టొమాటోస్ నేనైతే 3 వేసుకున్నాను. తీసుకొని చక్కగా పొడుగు పొడుగుగా స్లైసెస్గా సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత కొత్తిమీర తరుగు, పుదీనా ఆకుల తరుగు అవి కూడా ఒక గుప్పెడు గుప్పెడు యాడ్ చేసేసుకున్నానండి. గ్రీన్ చిల్లీస్ ఒక 4-5 అలా స్లిట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ సన్నటి సెగ పైన బాగా వేగిపోవాలండి. టొమాటోస్ బాగా మెత్తపడే వరకు వెయిట్ చేయాలి. మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. క్వార్టర్ టీ స్పూను హల్దీ powder, half tea spoon red మిర్చి పౌడర్, హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్, క్వార్టర్ టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ అండి అది. ఇవన్నీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అప్పుడప్పుడు రెగ్యులేట్ చేసుకొని ఫ్లేమ్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో మనం వేసిన మసాలాస్ అన్నీ చక్కగా వేగిపోవాలండి. అప్పుడే మన చెన్నూరు దమ్ బిర్యానీకి మంచి ఫ్లేవరు, అరోమా, టేస్ట్ వస్తుంది. తర్వాత ముందుగానే నేను శుభ్రం చేసుకున్న హాఫ్ కిలో పైన ఉంటుందండి చికెన్ విత్ బోన్స్ తీసుకొని వెనిగర్ అండ్ సాల్ట్ వాటర్లో చక్కగా కడిగేసుకున్నాను.
హై ఫ్లేమ్లో ఇప్పుడు ఫ్లేమ్ పెంచేసుకొని హై ఫ్లేమ్లో మనం వేసిన మసాలాస్లో చికెన్ అంతా చక్కగా కలిసిపోవాలి. మీరు కూడా ఎప్పుడన్నా కడప డిస్ట్రిక్ట్ ఇలా తిరుపతికి వెళ్ళే దారిలో చెన్నూరు చికెన్ దమ్ బిర్యానీస్ ఎక్కువగా మనకు కనిపిస్తుంటాయి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయొచ్చు టేస్ట్. లేదంటే ఈ విధంగా చేసేసుకోండి, దానికంటే రెట్టింపు టేస్ట్ వస్తుంది. నార్మల్గా ఎప్పుడైనా మేము తెప్పించుకుంటూ ఉంటాము, అలా కాకుండా ఇంట్లోనే ట్రై చేస్తామని ఒకసారి చేశాను నేను. చాలా చాలా బాగా కుదిరింది. ఒక చాలా టైమ్స్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన తర్వాత 100% నాకు సాటిస్ఫాక్షన్ అయితేనే నేను ఈ రెసిపీ మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ ఉడికే లోపల నేను ఏం చేస్తున్నానంటే ఒక పెద్ద గిన్నె తీసుకొని థిక్ బాటమ్ ఉన్నది కాస్త వాటర్ ఎక్కువ వేసేసుకొని నేను ఎసరుకు పెట్టేస్తున్నానండి. అందులోనే హోల్ గరం మసాలా వేసాను. రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ add చేశానండి. మూత పెట్టేసి ఈ వాటర్ మనకు మసలే వరకు వెయిట్ చేయాలి. అంత లోపల చికెన్ కూడా చూసుకొని అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మనకు చికెన్ ఇక్కడ ఒక 70% అలా కుక్ అయితే చాలు. తర్వాత చూడండి, నేను అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదు చికెన్లో. ఎంత వాటర్ మనకు అందులో ఉన్న జ్యూసెస్ రిలీజ్ అయిపోయి ఇంత కన్సిస్టెన్సీ వచ్చేసింది మనకు. తర్వాత కమ్మటి పెరుగు వేసానండి. 2 టీ స్పూన్స్ అలా వేసాను. తర్వాత హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకున్నాను. నాకు ఈ పెద్దది ఉంది కాబట్టి లెమన్ హాఫ్ వేసుకున్నాను. మీరు కావాలంటే చిన్నగా ఉంటే ఒక ఫుల్ యాడ్ చేసుకోవచ్చు. చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మనకు వాటర్ రిలీజ్ చేసింది, వాటర్ వాటర్గా అయిపోయింది. ఇప్పుడు మనకు కాస్త వాటర్ ఎవాపరేట్ అవుతుంది. అలాగే చికెన్ కూడా మనకు కాస్త కుక్ అవ్వకి వెయిట్ చేయాలి. తర్వాత ఇది మనకు వాటర్ ఇక్కడ ఎసరు బాగా మరిగిపోయిందండి. ముందుగానే మనము చిట్టి ముత్యాలని కడిగి పెట్టేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఇప్పటి నుండి జెంటిల్గా రైస్ని మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అందులోనే కాస్త పుదీనా ఆకులు, తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేశాను సన్నగా తరుక్కున్నవి. ఇక్కడ రైస్ మనకు 70 to 80% వరకు ఉడకాలంటే మొత్తం ఉడకకూడదు, అలానే పచ్చిగా కూడా ఉండకూడదు. చూపిస్తాను చూడండి ఒకసారి రైస్ని పట్టుకొని చూడండి, ఇంత మాత్రం 80% వరకు కుక్ అయినట్లు. ఈ వాటర్ అంతా మనము డ్రైన్ చేసేసుకోవచ్చు. ఇలాంటి ఒక జాలి గిన్నె ఉంటే ఇది యూజ్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసి చికెన్ కోర్మా పైన వేసేసుకోవాలి. ఇలాంటి స్పూన్, ఇలాంటి గిన్నె, జాలి గిన్నె ఇలాంటిది లేదు అంటే నార్మల్గా నేను అది కూడా చూపిస్తాను. నేను 2 మెథడ్స్ మీకు చూపిస్తాను, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వాడేసుకోవచ్చు. ఇలాంటి చిల్లులు గల గిన్నె ఉంటుంది కదండి, వెజిటబుల్ స్ట్రైనర్, అలాంటి వాటిలో వేసుకుంటే ఇంకా ఈజీ అవుతుంది వర్క్ మనకు. అంతా డ్రైన్ అయిపోవాలండి, వాటర్ అంతా డ్రైన్ అయిపోయి ఆ రైస్ని మాత్రం మనం తీసుకొని పైనుండి వేసేసుకోవచ్చు చికెన్ కోర్మా పైనుండి. 2 మెథడ్స్ చూపిస్తున్నాను, మీకు ఏది అవైలబుల్గా ఉంటే, ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది. చూడండి ఇలా జాగ్రత్తగా చేతులు కాల్చకుండా.
జెంటిల్గా మనము రైస్ అంతా మిక్స్ చేసేసుకోవాలి. కిందంతా మనకు కోర్మా, పైనుండి రైస్ వేసుకున్నాము. ఇప్పటికే chicken biryani aroma మంచిగా వచ్చేసింది ఇల్లంతా. పైనుండి కాస్త కొత్తిమీర అండ్ మింట్ లీవ్స్ సన్నగా తరిగి అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక కాటన్ నాప్కిన్ కానీ క్లాత్ కానీ తీసుకొని బాగా తడిపేసి ఒక ప్లేట్కి ఇలా మనము దమ్ బిర్యానీ కాబట్టి, చెన్నూరు దమ్ బిర్యానీ కాబట్టి దమ్ ఇస్తున్నాం అనమాట. పైనుండి వెట్ క్లాత్ని, కాటన్ క్లాత్ని, శుభ్రంగా ఉంచుకున్న క్లాత్ని అలా మనము దమ్ చేసేసుకోవాలండి. కింద నుండి మనకు ఒక థిక్ బాటమ్ గల పెనం పెట్టేసుకుంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఫ్లేము తగ్గించుకోవచ్చు. నేనైతే దాల్చా చేశానండి ఇందులో సైడ్ డిష్గా. అది వేడివేడిగా ఉంది, బరువుగా ఉంది కాబట్టి పైనుండి కాస్త వెయిట్ పెట్టేసుకోవాలి. అందుకని నేను దాల్చా కుక్కర్ని పెట్టేశాను పైనుండి. 5 మినిట్స్ హై హీట్లో పెట్టేసుకొని 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా మన రైస్ అంతా చక్కగా గోడైపోతుంది. ముఖ్యంగా చికెన్ బిర్యానీలో గుర్తుపెట్టుకోవాల్సింది, బిర్యానీ ఏదైనా కానీ rice quantity, mutton quantity, mutton కానీ చికెన్ కానీ కరెక్ట్గా ఉండాలండి. రేషియో కరెక్ట్గా ఉండాలి. ఉడకడం కూడా కరెక్ట్గా ఉడకాలి, ఎక్కువ తక్కువ లేకుండా. చూడండి ఎంత విడివిడిగా ఎంత అరోమాటిక్గా ఉంది తెలుసా. ప్లేట్ తీస్తానే అసలు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది మన చెన్నూరు చికెన్ దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ బిర్యానీని చేసి మీ ఇంట్లో హస్బెండ్కి, మీ పిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వండి. వేడి వేడిగా నేను దాల్చా తర్వాత గోంగూర పచ్చడి చేశాను, రైతా చేశాను. పైనుండి కాస్త కొత్తిమీర అండ్ పుదీనా తరుగు సన్నగా తరుగు యాడ్ చేసుకుంటే చూడ్డానికే కాదు మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది మన చెన్నూరు చికెన్ దమ్ బిర్యానీ. మీరు కూడా హ్యాపీ హ్యాపీగా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Take care and bye bye. చూడండి ఒకసారి మీకు చికెన్ కూడా ఉడికింది లేదో చూపిస్తాను. వేడివేడిగా చెన్నూరు చికెన్ దమ్ బిర్యానీలో కాస్త దాల్చా వేసుకొని ఆనియన్ పెట్టుకేసుకొని తింటుంటే హ్యాపీనెస్సే వేరుగా ఉంటుందండి. చాలా వేడిగా ఉందబ్బా. అలా చూడండి చికెన్ అంతా చక్కగా కుక్ అయిపోయింది. ఫ్లేవర్ఫుల్ అయిన chicken dum biryani ready. Thanks for watching.